చాలా అడ్డంకులు ఉండేవి పాలస్తీనా వాసులపై, చాలా రకాలైన నిర్బంధాలు ఉండేవి. నాకు తెలిసిన నా క్లాస్మేట్ ఒక ఆయన చదువుకున్నారు మాస్కోలో. 71లోనే ఆయన జోర్డాన్ దేశవాసిగా సోవియట్ యూనియన్లో రావాల్సి వచ్చింది. ఆయన అక్కడ చదువుకోవాల్సి వచ్చింది. అంటే అంత నిర్బంధం ఉంది అప్పుడే. ఇప్పుడు ఎన్నేళ్ల క్రితం చూడండి, 50 ఏళ్ళు దాదాపు.
50 ఏళ్ళు. ఇప్పుడు సెక్రటరీ జనరల్.
ఆయన ఇప్పుడు పెద్ద పార్టీ నాయకుడు. నాకు చాలా సంతోషంగా ఉంది, నేను గర్వపడుతున్నాను ఆయన క్లాస్మేట్ అయినందుకు. అది కాకుండా ఇప్పుడు జరుగుతున్న యుద్ధం మహా భీకరమైన దారుణమైన హింస, అది నిర్బంధం. నీళ్లు లేవు, తిండి లేదు. కనీసం నీళ్లు లేనప్పుడు మురికి నీళ్ళు తాగాల్సి వస్తుంది, జబ్బులు వస్తాయి. ఆ జబ్బుల కోసమైనా ఎవరైనా ఉదారవాదులు పంపించిన సప్లై కూడా వాళ్ళకి అందకుండా నిర్బంధిస్తున్నారు. వేరే దేశాల నుంచి వస్తున్న సప్లైలు కూడా వాళ్ళు. ఇంత ఘోరమైన పరిస్థితి, అంటే ఇప్పుడు నాజీల కంటే కూడా ఘోరంగా ఉంది పరిస్థితి. చాలా ఆఫ్రికన్ దేశాలు కూడా కలిసికట్టుగా నెతన్యాహు మీద కేసు పెట్టారు. చాలా దేశాలు దాన్ని సమర్థిస్తున్నారు. చాలా దేశాలు పాలస్తీనాను గుర్తించడం కూడా జరిగింది. కాబట్టి ఇంత ఘోరం జరుగుతున్నప్పుడు నా ప్రార్థన ఏమిటంటే మీ అందరి తరపున మీ పరిధిలో మీ చుట్టుపక్కల ప్రజలకి ఈ విషయమై అవగాహన కలిగించాలని కోరుకుంటున్నాను. నేను నా కాలేజీలో నేను మాట్లాడుతూ ఉంటాను పిల్లలతోటి. ఆ పిల్లలైతే మనం ఒక మీటింగ్ పెట్టుకుందాం కాలేజీలో అన్నారు. దానికి నేను సంతోషిస్తున్నాను. నాకు దయచేసి మీ పరిధిలో ఇంకా జనాలను సమకూరిస్తే బాగుంటుంది. దీనికి పెద్ద ఎత్తున మనం నిరసన తెలియజేయడం చాలా అవసరమని, పాలస్తీనానికి మనం సమర్థిస్తున్నామని తెలియజేసుకోవడం చాలా అవసరమని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.